నమస్తే అండి. మొన్న అసెంబ్లీలో లోకేష్ బాబు గారు ఎన్నికల ముందు హామీలు ఇచ్చినటువంటి పథకాల విషయంలో ఏమన్నారో తెలుసుకుందాం. దానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమన్నారో తెలుసుకుందాం. రీసెంట్గా రియాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. నేను మంత్రిగా బాధ్యతలు తీసుకొని నెల అయ్యింది. నేను అధికారులకు ఒకటే చెప్పాను, రాబోయే సంవత్సరంలో ఏం చేయబోతున్నాం అన్నది ఒక రోడ్ మ్యాప్ వేద్దాము, అందరితో చర్చిద్దాం, సంఘాలందరినీ కూడా కూర్చోబెడదాం, మాట్లాడదాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం అని లోకేష్ బాబు గారు చెప్పారు. అయితే దానికి జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో ఏమన్నారంటే, జగన్ లేకపోయేసరికి ఉన్న పదిహేను వేలు పోయింది, ఇస్తామన్న పదిహేను వేలు పోయింది, అమ్మఒడి పేరు మార్చి దాన్ని తల్లికి వందనం అని పేరు పెట్టారు, తల్లికి శటగోపం పెడుతున్నారని, అలాగే ప్రతి తల్లి అడుగుతూ ఉంది ఈరోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అని చెప్పి ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు అధికారంలోనికి వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు అన్నది పక్కకు పోయి తల్లులు వచ్చేసింది. కానీ పోనీ అదన్నా ఇస్తారా అని అంటే అది లేదు. నలభై మూడు లక్షల మంది తల్లులు వైఎస్ఆర్సీపీ తల్లులకు ఇస్తే ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలకు మేలు జరుగుతుందని చెప్పుకొచ్చారు ఆయన, జరిగిందని. అయితే ఈరోజు ఏముందని మీరు డేటా డేటా అంటున్నారు, ఏముందని ఎందుకు ఇవ్వడం లేదు, ఇంకా కాలయాపన చేస్తున్నారు? స్కూల్స్ తెరవబడ్డాయి, ఆ స్కూళ్ళల్లో ఎంతమంది చదువుతున్నారో అన్న డేటా ఉంటుంది కదా. ప్రతి రెండు నెల ప్రతి రెండు వేల జనాభాకు ఒక గ్రామ సచివాలయం ఉంది. ఎంతమంది పిల్లలు స్కూళ్ళల్లో అడ్మిషన్స్ పొందారో, ఎంతమంది చదువుతున్నారో తెలియదా? డేటా డేటా అన్న అలాగని ఎన్ని రోజులు కాలయాపన చేస్తారు డేటా అని? రెండు నెలలు కావస్తుంది. నలభై మూడు లక్షల మంది తల్లులు, ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు, ఇది డేటా. ఎనభై నాలుగు లక్షల మంది ఇంటూ పదిహేను వేలు, అది నీ డేటా. నువ్వు వేయాల్సిన అమౌంట్ వారికి వెయ్యాలి అంటూ జగను ఈ విధంగా చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు లోకేష్ బాబు గారు అసెంబ్లీలో చెప్పినది చెప్పినటువంటి విషయాలు అది కరెక్టా లేదా జగన్మోహన్ రెడ్డి గారు అన్నది కరెక్టా అన్నది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది అందరికీ కూడా తెలుస్తుంది కనుక.